హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అమరావతి sachivalayam వచ్చాను. sachivalayam రాంగలోనండి లోపలికి ఇక్కడ ఎద్దులు అలాగే రైతు ఒక చెగడా బండి చాలా బాగా అయితే కనిపించినాయండి. చూడంగానే నేను అబ్బా ఏంది ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ రైతు ఏంటి, ఈ సెగడా బండి ఏంటి, ఈ ధాన్యం ఏంటి అని చెప్పేసి నేను ఆశ్చర్యపోయాను. చూడంగానే చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్లో ముగ్గురు పిల్లలు, ఒక అమ్మ, అలాగే రైతు గారు అనమాట. చూడండి చాలా చక్కగా ఇక్కడ బాగున్నాయండి. చూడండి రైతు గారు అయితే ఎలా ఉన్నారో. మరి నేను చూడంగానే ఆశ్చర్యపోయాను అనమాట. ఏంటబ్బా ఇక్కడేంటి, మరి ఈ బొమ్మలేంటి, అసలు ఈ రైతులేంటి, జ్ఞాపకాలు గుర్తుకొస్తాయండి. పల్లెటూరులో ఒకప్పుడు రైతులు ఇలాగా చెగడా బండ్లు కట్టుకొని అలాగే ధాన్యం అలా వేసుకొని పిల్లల్ని ఎక్కించుకొని వెళ్తూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది. ఇప్పుడు కదా కార్లు, బైకులు, ట్రాక్టర్లు అన్నీ వచ్చినాయి. ఒకప్పుడు ఇలా బండ్ల మీద వెళ్ళేవాళ్ళు అందరూ కూడా. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏ ఫంక్షన్లో ఉన్నా కూడా బండ్లు కట్టుకొని, చెగడ బండ్లు కట్టుకొని ఒక 10 మంది 15 మంది అలా బండ్లు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు చూడండి మరి ఇదంతా ఇక్కడ చూడంగానే ఈ లుక్ అంతా కూడా నాకైతే పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పైన ఒక అమ్మ, ముగ్గురు పిల్లలైతే ఉన్నారు. మరి ఎద్దులు చూడంగానే రియల్ ఎద్దుల్లాగే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, వీటికి చిగుమారేశారు, ముక్కుతాడు. ఒరిజినల్ ఎద్దులు అంటే నమ్ముతారండి. అలాగా ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అనమాట వేశారు. సికమారు అలాగే ముక్కుతాడు వేసారండి. మెడ ఉంచకుండా చూడండి, ఎందుకంటే ముక్కుతాడు మామూలుగా ఇలా చాలా లావుదైతే వేశారు. చాలా బాగా అయితే ఉన్నాయండి ఇక్కడ మాత్రం ఎద్దులు చూడండి. ఒరిజినల్ అంటే నమ్ముతారనమాట, అంత బాగా అయితే వేశారు. మరి ఇక్కడ తాతగారు కూడా చాలా బాగా చూడండి, ఇక్కడ తాతగారు కూడా చాలా బాగా మరి ఆయన చూడండి ఎంత ఒక రైతు గారు అంటే చూడండి, ఆయనకు మెడలో దండ కూడా వేశారు సూపర్గా. ఇది మరి సచివాలయంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు. అందరూ వీటిని చూడంగానే పూర్వకాలం జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తాయండి. ఎందుకంటే ఇలా రైతులు మరి పూర్వకాలంలో ఇలాగే వ్యవసాయం చేసుకొని, ఇప్పుడు కదండి ఏం పనులు చేయకుండా కూర్చొని తిని షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు వగేరా వగేరా రోగాలన్నీ తగిలించుకొని బాధపడతా ఉన్నాం. ఒకప్పుడైతే చాలా బాగా ఉదయాన్నే 4 గంటలకే లేచి పనులు చేసి మరి ఎద్దులకు మేత కానివ్వండి, బరుగులకు కానివ్వండి, అలాగే వాటికి తగ్గ నీళ్లు, కుడితి అన్నీ కూడా చాలా బాగా చాకిరీ చేసేవాళ్ళు. అప్పుడు మనుషులకి ఏ రోగం లేదన్నమాట. ఇప్పుడు కదా తిని కూర్చోవటం, ఉదయాన్నే లేచి మరి టీవీలు పెట్టుకొని అలాగే ఏసీలు వేసుకొని పండుకోవటం వల్ల ఇప్పుడు అన్నీ కూడా రోగాలతో మనం నిండున్నాం. మరి ఇప్పుడు ఇవన్నీ చూడంగానే ప్రతి ఒక్కరు కూడా చాలా గుర్తొస్తుందండి. ఎందుకంటే పూర్వకాలంలో ఇవేనండి ఎద్దుల బండ్లు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఇక్కడ చూడటానికి. ఇవి చూడండి, అసలు మామూలుగా రియల్ ఎద్దుల్లాగే ఉన్నాయన్నమాట. వీళ్ళు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
తెనాలి. తెనాలి
తెనాలి నుంచి అయితే ఈరోజు సచివాలయానికి వచ్చారు. ఒకసారి మన ప్రేక్షకులతో ఎలా ఉందో మాట్లాడండి. చూశారు కదా ఇక్కడ
చెప్పండి వెంకట్.
చాలా బాగుందండి, నీట్గా క్లియర్గా చూడడానికి చాలా అందంగా బాగున్నాయి.
చూశారండి, ఇల్లు అయితే చాలా ముచ్చట పడ్డారు అనమాట. చూడండి, ఇవి గంటలు అనమాట. గంటలో ఒరిజినల్గా ఎలాగైతే ఎద్దుకేసి ఉంటుందో ఇది వచ్చేసి పట్టెళ్ళు అంటారు వీటిని. పూర్వకాలంలో ఒకప్పుడు ఇలా ఎద్దులేనండి మనల్ని కాపాడేది. ఇవి చూడంగానే పాత లుక్ అనమాట. ఇప్పుడుకో వెనకటి కాలం నాటికి వెళ్ళిపోతారు తెలిసిన వాళ్ళైతే, తెలియని వాళ్ళకైతే చెప్పలేమనుకోండి. ఫ్రెండ్స్, బ్రదర్స్ వచ్చేసి తెనాలి నుంచి అయితే ఈరోజు అమరావతి సచివాలయం వచ్చారు. చూశారు ఎద్దుల బండి, అలాగే మరి పైన ఒక అమ్మగారు అలాగే ముగ్గురు పిల్లలు కూర్చుని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఏంటబ్బా ఈ బండి ఇలా ఏంటని చెప్పేసి అనుకున్నారా మీరు?
అనుకున్నాను.
అనుకున్నారా?
బాగుందండి, కరెక్ట్గా రియల్గా ఉంది.
రియల్గా ఉంది కదా.
అవును.
video చివరి వాటికి చూడండి. నేను ఎందుకు చెప్తున్నానో ఏం చూపిస్తున్నాను అనేది మీకు పూర్తిగా తెలియాలంటే ఈ video ని స్కిప్ చేయకుండా చివరి వాటికి అయితే చూడండి. మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన Namburi Tarun YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను అనుకున్నాను కళాకారులు మామూలుగా బేల్దారి మేస్త్రులతో ఇలా చేయించారేమని అనుకున్నాను, కానీ మరి కాదండి. ఇవంతా కూడా పీవీసీ అనమాట, ప్లాస్టిక్. సచివాలయంలో పోంగలోనే మొదటగా కనిపించేది మనకి ఇవేనండి. చూడంగానే మంచి లుక్ అనమాట. నాకైతే చిన్నప్పుడు మా నాన్నగారు ఇలాగే ఎద్దులు కట్టేసి ఆ ముందు తాళ్ళు పట్టుకొని పోతా ఉంటే నేను అలా కూర్చునేవాడిని. నాకైతే కళ్ళం నీళ్ళు వచ్చినాయి. ఎమ్మటే నేను ఆ ఫీలింగ్ వచ్చింది. నేను మా నాన్నగారు కూర్చొని, మా నాన్నగారు ముందు పోతా ఉంటే నేను వెనక ఆ తొట్టిలో కూర్చొని తోలుతా ఉంటే నాకు చాలా జ్ఞాపకాలు వచ్చినాయండి. మా చెల్లెళ్ళు, మేము, మా అమ్మగారు అలాగే వెళ్ళేవాళ్ళం. అట్లా వచ్చిందనమాట. నాకు చాలా జ్ఞాపకం అయితే వచ్చింది. మీకు కూడా ఇలాంటివి చూడాలంటే మరి లేటెస్ట్ అప్డేటు అన్నీ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి మన Namburi Tarun YouTube ఛానల్లో. అన్నీ కూడా చూడండి, వీక్షించండి. మరి చూసారా ఎంత చక్కగా ఇవన్నీ కూడా పీవీసీతో తయారు చేసిన, ప్లాస్టిక్తో తయారు చేసినాయి అనమాట. చాలా బాగా అయితే చేశారు ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి.